భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ఇరవై నాలుగవ శ్లోకం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణురచలోయం సనాతనః. అయితే ఆత్మ విచ్ఛిన్నం చేయలేనిది మరియు దహింపశక్యం కానిది. దానిని తడుపుటకు మరియు ఎండించుటకు సాధ్యం కాదు. అది నిత్యం అంతటా ఉండేది, మార్పు లేనిది, పరివర్తన లేనిది మరియు సనాతనమైనది. ఆత్మ యొక్క అమరత్వం ఇక్కడ మళ్ళీ చెప్పబడినది. గురువుగారు పరిపూర్ణ జ్ఞానం కేవలం చెబితే సరిపోదు. ఆ జ్ఞానం ఉపయోగపడాలంటే విద్యార్థి హృదయంలోనికి అది లోతుగా చేరాలి. కాబట్టి నైపుణ్యం గల గురువు తరచుగా ఇంతకు ముందే చెప్పిన విషయాన్ని పునరావృతం చేస్తాడు. సంస్కృత సాహిత్యంలో దీనిని పునరుక్తి అంటే మళ్ళీ చెప్పడం అంటారు. తన విద్యార్థికి బాగా అర్థమయ్యేలా ముఖ్యమైన ఆధ్యాత్మిక సూత్రాలను గట్టిగా చెప్పటానికి శ్రీకృష్ణుడు చాలాసార్లు పునరుక్తిని భగవద్గీతలో ఒక ఉపకరణంలా వాడాడు.